Good morning friends, ఇదైతే మా సొరకాయల తోట అండి. ఇంతవరకు మా ఆయన అయితే తవ్వాడు. ఇవంతా మా ఆయన తవ్వాడండి, నేను కొంచెం మాత్రమే తవ్వాను. ఇప్పుడు మాకు 3 లైన్లు అయితే ఉన్నాయి. నన్ను తవ్వమని చెప్పాడు. నేనైతే అక్కడ కనిపిస్తున్న కొంచెం మాత్రమే తవ్వానండి. పొద్దుటి నుండి ఇదిగో ఇంతవరకు తవ్వాను. ఇప్పుడైతే ఈ లైన్ మొత్తం తవ్వేసి అయితే ఇంటికి వెళ్ళాలండి. చెత్త అయితే విపరీతంగా ఉందండి, మొక్కలే కనిపించట్లేదు. చూడండి, అక్కడక్కడ మొక్కలు మాత్రమే ఉన్నాయి. తవ్వేసిన తర్వాత వీటికి ఎరువు మందులు అయితే వేస్తారండి. అట్లే కొయ్యలు కూడా నాటాలి. మొత్తం మా ఆయన చేసుకుంటాడు. ఇప్పుడైతే మా ఆయన మా బంతిపూల తోటలో అయితే పైపులు రెడీ చేస్తున్నాడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.